సో హలో అండి, హాయ్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈ పక్కన బిల్డింగ్ ఒకటి కన్స్ట్రక్షన్ అవుతుందండి. ఆ చప్పుడు తట్టుకోలేక నా వాయిస్ నేను డైరెక్ట్గా ఇవ్వలేకపోతున్నా. సో ఇవి దాదాపు వంద చీరలు అమ్మాము. జస్ట్ ఒక ఫైవ్ శారీస్ మాత్రమే, one two three four five five saris మాత్రమే ఉన్నాయి. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సో నేను పక్కన ఫోటో కూడా పెడతాను, అసలు ఎట్లుంది శారీ ఏంటి అని చెప్పి చూడొచ్చు మీరు. నేను ఒకసారి ఓపెన్ చేసి కూడా షేర్ చేస్తా. శారీ ప్రైస్ అయితే చాలా చాలా రీజనబుల్ ఉంటుందండి. అంటే మీకు పట్టు శారీ టైప్లో ఉంటుంది అనమాట. సో ఒకసారి చూడొచ్చు, పట్టు శారీ టైప్లో ఉంటుందండి. శారీ ఇట్లా ఉంటుంది. మంచి కలర్ కాంబినేషన్ అండి. ఇక్కడ ఒక కలర్, ఇక్కడ ఒక కలర్. ఇది వచ్చేసి మంచి వైలెట్ కలర్, ఇది వచ్చేసి మనకి లెమన్ ఎల్లో కాంబినేషన్. టజల్స్ కూడా వస్తాయన్నమాట. బ్లౌజ్ కూడా మనకి ఈ కలర్ వచ్చేస్తుంది. సేమ్ ఇదే ఉంటుందండి బ్లౌజ్. ఇలాగా బుటీస్ వస్తాయన్నమాట. సేమ్ ఇదే కలర్ బుటీస్. ఇది వచ్చేసి మీకు పళ్ళు ఉంటుందండి. ఇది వచ్చేసి శారీ అనమాట. ఎవరైనా తీసుకోవాలనుకుంటే eight ninety nine free shipping. Five saris మాత్రమే ఉన్నాయి. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. అంటే కట్టుకున్నది ఎలా ఉంటుందో కూడా ఫోటో పెడతాను, మీరు చూసుకోండి. తీసుకోవాలనుకున్న వాళ్ళు సేమ్ నా WhatsApp number, PhonePe, GPay pay చేసి ఇక్కడ స్క్రీన్ షాట్ పెట్టి, సో నా నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెట్టేస్తే అర్థమైపోతుంది అనమాట. అసలుకి ఎంత బాగా తీసుకున్నారంటే రిక్వెస్ట్ చేసి మరీ తెప్పించుకున్నారనమాట. సో అందుకే ఒక ఫైవ్ శారీస్ ఉంటే ఒక వీడియో చేసేద్దామని చెప్పి చేసేస్తున్నా. మళ్ళీ ఈ స్టాక్ అయితే రాదండి, ఇప్పుడు ఉంది కాబట్టి తీసేసుకోండి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అనమాట. అందరూ చాలా మంది రిక్వెస్ట్ చేసి మరీ చాలా బాగుందండి క్లాత్, చాలా బాగుంది, చాలా మెత్తగా ఉంది, మళ్ళీ తీసుకురని చెప్పన్నారు. సో అప్పుడు తీసుకొచ్చానండి. బాయ్.